ఆత్మ గౌరవానికి ప్రతీక ఎన్టీఆర్ శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా పేదలకు దుస్తులు పంపిణీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు పలు చోట్ల ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసిన నివాళులు అర్పించిన ఎమ్మెల్యే శంకర్ జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ కాలమంట వెంకటరమణ శ్రీకాకుళం తెలుగు ఆత్మ గౌరవానికి ప్రతీక నందమూరి తారక రామారావు ఢిల్లీ దాకా తెలుగు వారి సత్తా చాటారంటూ ఎన్టీఆర్ ని కొనియాడారు నగరంలోని ఏడు రోడ్ల జంక్షన్ సూర్యమహల్ కోడలి రోడ్డులో ఉన్న తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఎన్టీ రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి శంకర్ అంజలి ఘటించారు చరిత్ర కౌశలం తెలుగు నుడి కారంపై మమకారం పార్టీని స్థాపించిన ఎనిమిది నెలలలోని అధికార కైవసం ఇలా మాట్లాడుకుంటే స్ఫురణకు వచ్చే ఒకే ఒక పేరు నందమూరి తారక రామారావు అని అన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రారంభించిన రూపాయలకే కిలో బియ్యం పథకం ఎంతో మేలన్నది ఎందరికో అనుసరణీయమైంది అని చెప్పారు ఢిల్లీ రాజకీయాల గుర్తింపునకు నోచుకోక తెలుగు జాతి ఖ్యాతి మసక బారుతున్న తరుణంలో తెలుగు వారి ఆత్మ గౌరవం అనే నినాదంతో ఎన్నికల బరిలో ఎన్టీఆర్ నిలిచారని గుర్తు చేశారు పార్టీ పెట్టిన ఎనిమిది నెలల్లోనే అజేయమైన విజయాన్ని అందుకొని తెలుగువారి సత్తాన్ని ఢిల్లీ దాకా చాటారని కీర్తించారు అటు సినిమా ఇటు రాజకీయ రంగాల్లో తనదైన ముద్ర వేసిన ఎన్టీఆర్ తెలుగు బిడ్డగా జన్మించడం తెలుగు వారందరికీ గర్వకారణమని అన్నారు ఎన్టీ రామారావు అందించిన ప్రజాహిత పరిపాలన దక్షతి నేటి యువతకు ఆదర్శనీయమని పేర్కొన్నారు రాజకీయ నేతగా ప్రత్యేకత చాటుకున్న ఎన్టీ రామారావు ఏళ్లు గడుస్తున్న తెలుగువారి గుండెల్లో తన స్థానాన్ని పదులు పరుచుకున్నారని చెప్పారు ఈ కార్యక్రమంలో శిర రమణయ్య మాధారపు వెంకటేష్ అరవళ రవీంద్ర టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు ఆంధ్రుల ఆరాధ్య దైవం తెలుగువారి ఆరాధ్య దైవం ఊపిరి అలాగే ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ చైతన్యం తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నినాదంతో పార్టీ స్థాపించినటువంటి మహానుభావుడు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయం కార్యాలయంలో గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కలమటి రమణ గారి అధ్యక్షతన ఈరోజు ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన స్థాపించిన పార్టీ ఈరోజు కోటికి పైన సభ్యత్వాలతో ఒక పెద్ద మెగా కుటుంబం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏర్పాటైంది తెలుగుదేశం ఏర్పాటు పార్టీ ఏర్పాటైన తర్వాత ఐదవసారి మనం ప్రభుత్వం చేపట్టి ఈరోజు చరిత్రలో ఒక రికార్డు సృష్టించడం జరిగింది అదే ఏ స్ఫూర్తితోనైతే మన నాయకుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ పార్టీ స్థాపించడం జరిగిందో అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ గౌరవనీయులు జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని అదే స్ఫూర్తితో కొనసాగిస్తూ ఎంతో క్రమశిక్షణతో ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పదవుల్లో నింపి ప్రపంచ పటంలో అత్యున్నతమైన స్థానంలో పెట్టడానికి ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారు అలాగే ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూ యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్నగారు కూడా ఆయన సుదీర్ఘ కా పాదయాత్ర చేసి మూడు వేల కిలోమీటర్ల పైచీలకు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క పేదవాడి గుండి చప్పుడు తెలుసుకొని ఏదైతే అన్న నినాదం గూడుగొడ్డ నీడ అలాగే బడుగు బలహీన వర్గాలు సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళనే నినాదంతో పార్టీ స్థాపించారో అదే వాళ్ళ భుజాన్ని ఆయన భుజాన్ని వేసుకొని ప్రతి ఒక్క పేదవాడి మనసులో ఏముందో తెలుసుకొని ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేసి అఖండమైన మెజారిటీ పార్టీ స్థాపించిన తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఈరోజు అత్యధిక సీట్లు మనం గెలుచుకొని ఎన్డీఏ కూటమితో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నాలుగవసారి ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేపట్టడానికి ఆయన ఎంతో కృషి చేసినటువంటి లోకేష్ అన్నగారు వీరందరి సహాయ సహకారాలతో ఈరోజు పార్టీ పటిష్టంగా ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తున్న సందర్భంగా మనం అందరం అన్నగారి ఆశయ సాధన కోసం ముందుకు వెళ్తూ తెలుగు ప్రజలు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా గర్వంగా ఒకప్పుడు మద్రాసీలుగా పిలబడే మనం ఢిల్లీలో ఢిల్లీ నడిపొట్టిన ఇప్పుడు తెలుగువారు అంటే ఏంటో చాటి చెప్పి ప్రపంచానికే చాటి చెప్పినటువంటి ఈ అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలని ముందుకు తీసుకెళ్లడానికి మనం అందరం ముందుకు నడవాలని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చి భారతరత్న ఇచ్చి గౌరవించవలసిందిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వంగా విన్నవించుకుంటూ నమస్కారం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ అధ్యక్షుడు ఫౌండర్ నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదవ వద్ద ఈ రోజు ఆయనకి ఘన నివాళులు ఏర్పించడానికి శ్రీకాకుళం జిల్లా పార్టీ ఆఫీసులో మీ స్థానిక శాసనసభ్యులు శంకర్ గారు అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరూ పాల్గొని ఆయనకి ఘన ఇవ్వాలకు వచ్చడం జరిగింది ఒక్కసారి ఎన్టీ రామారావు గారు చేసిన కృషి ఈ భారతదేశంలో నందమూరి తారక రామారావు అంటే ఒక మనిషి కాదు ఒక శక్తి అది శక్తి ఏమిటంది ఆనాడు ఆనాడు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఎప్పుడు లేనట్టు విధంగా ఆ రోజు కూటమి ఏర్పాటు చేసి ఆ రోజుల్లో మరి ఎంతో మంది ప్రధానమంత్రుల్ని అందించిన ఘనత మరి ఆ రోజు ఎన్టీ రామారావుకు దక్కితే మరి ఆ ఆయన స్థాపించిన పార్టీలో ఉండి నేడు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి దార్శనికుడు భవిష్యత్తు ఈ రోజు కోసం కాదు రాబో మరొక మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆలోచించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగు చేయడంలో ఎన్టీ రామారావు అడుగు చేయడంలో చంద్రబాబు నాయుడు నడుస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు అలాగే లోకేష్ గారు అది చిన్న వయసులో మూడు వేల పై కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు సుఖాలు తెలుసుకొని ఎవరికి ఏం కావాలి ఏదిస్తే ప్రజలు సుఖశాంతులతో ఉంటారని ఆలోచిస్తూ మరి ఈ మధ్య మీరు చూశారు మరి కొన్ని కంపెనీలు కోట్లాది రూపాయలు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తూ గత ఆరు మాసాల్లో ఏడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి మీరు ఒకసారి రోజు కూడా చూస్తే ఏదో ఒక అగ్రిమెంట్లు ఆయన కూర్చొని దగ్గరుండి విదేశీల నుంచి విదేశాల నుంచి పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు అలాగే పోలవరం కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఇక్కడ మన మరో మరవలేనివి కేంద్ర ప్రభుత్వ సహకారం పోలవరం అలాగే అమరావతికి అలాగే నిన్న విశాఖ స్టీల్ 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 ప్లాంట్కి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో మనం ఇచ్చిన పిలుపు మేరకు మరి మోడీ గారు స్పందించి నిన్న పదకొండు వేల నాలుగు వందల కోట్ల సుమారుగా మన విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చి మన రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు లోకేష్ ఎలాగైతే ముందుకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా కృషి చేస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ముందుంచాలనే తపంతో ముందుకు నడుస్తున్న మన తెలుగుదేశం పార్టీ మనది మనందరిది మీకు ఒకటి ఒక రికార్డు వేల కోటి ఐదు వేల మందితో సభ్యత్వాలతో మరి భారతదేశంలో ఏ ఇతర పార్టీలు లోకల్ అంటే రీజనల్ పార్టీ కానీ నేషనల్ పార్టీ కానీ ఏ పార్టీకి లేనట్టుగా కోటి మంది సైనికులు మనకు తయారయ్యారంటే ఆ ఘనత ఆనాటి ముఖ్యమంత్రి మానాటి పార్టీ అధ్యక్షులు ఈ పార్టీ ఫౌండరు నందమూరి తారక రామారావు గారు మార్చి ఇరవై మార్చి ఇరవై ఎనిమిది ఇరవై మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండులో వేసిన పునాదిని నేను తెలియజేస్తున్నాను ఆ పునాది మీద ఇల్లు కడుతూ మరి చంద్రబాబు నాయుడు కానీ మరి లోకేష్ గారు కానీ మరి మిగతా పెద్దలు ఎర్రనాయుడు గారు కానీ ఆ రోజుల్లో రామ్మోహన్ నాయుడు కానీ మిగతా నాయకులు అందరూ కూడా ఒక ఫౌండేషన్ మీద ఇల్లు కట్టుకుంటూ ముందుకొస్తూ ఒక దుర్భేద్యమైన కోటని తయారు చేశారు ఈ కోటని చేల్చడం ఎవరు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ కోట ఎల్లప్పుడూ ఈ కోట కింద మనం ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలకి అందరికి మరి సహకారిగా ఉంటూ అందరి క్షేమ సమాచారాలు ఒక పక్క అభివృద్ధి ఒక పక్క సంక్షేమం రెండు చేసుకొని ముందుకెళ్తున్న మరి చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియదు